హాయ్ ఫ్రెండ్స్, మనము ఇవాళ ఇంట్లో పాప్కార్న్స్ ఎలా వేపుకోవాలో చూపిస్తున్నాను. ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి, ఇవి పేలాల మక్కలు అంటారండి. వీటిని పేలాల మక్కలు అంటారండి. సపరేట్గా స్టోర్స్లలో ఉంటవి, కిరాణం షాప్లలో ఉంటవి. కొనుక్కొచ్చుకుంటే ఒక్క ప్యాకెట్ తెచ్చుకుంటే మనకు ఎన్ని చూడండి. ఇలా ఆయిల్ వేడైనాక ఇవి ఆయిల్ ఫిలబయ్యేదాకా వేయాలండి. ఆయిల్ ఫిలబయ్యేదాకా వేసి చూడండి, ఇట్లా ఆయిల్ ఫిలబయ్యేదాకా వేసి ఇలా మూత పెట్టేయాలి. చాలామందికి వేపుకోవడం రాదు. ఉప్పు, కారం, పసుపు ఇలా కలుపుకోవాలండి. కారం, పసుపు ఇవి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక సైడ్ కనుక్కొని చూడండి, మన పాప్కార్న్స్ రెడీ అయినవి. పిడికెడు పేలాలతోటి ఇన్ని పాప్కార్న్స్ రెడీ అయినవి. ఎన్ని రెడీ అయినాయో చూడండి మీరే. బయట కొంటే ఇవి ఒక 200-300 రూపాయలు అవుతాయి. ఇంత హెల్తీగా ఉండవు కూడా. చూడండి, కలిపి పెట్టుకున్న ఉప్పు కారం మొత్తం దీనికి పట్టేటట్టు ఇట్లా టాస్ చేయాలండి. చేయబెట్టి కలపద్దు, ఇట్లా టాస్ చేస్తే అదే కలుస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళు వీటిలలో వేపిన పల్లీలు కల్పించేది, చాలా టేస్టీగా ఉండేవి. కానీ మనం ఇప్పుడు పల్లీలు తినట్లేదని ఎక్కువ ఉప్పు కారం కలిపేసినాను. ఇందులో ఆనియన్ నూనె వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాంటి స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే 5 మినిట్స్ కూడా 2 మినిట్స్లో రెడీ అయ్యే స్నాక్స్. నా ఛానల్లో ఇటువంటి ఈజీ రెసిపీస్ చాలా పెడుతూ ఉంటాను. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ప్రెస్ చేయండి.